బేతంచెర్ల పట్టణంలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. మంగళవారం మధ్యాహ్నం ఆసుపత్రికి వచ్చిన బాలింతలు ఆరోగ్యం చూపించుకోవడానికి వచ్చిన వారికి వాసవి క్లబ్ అధ్యక్షుడు అనుముల సుధీర్ ఆధ్వర్యంలో అన్నదాన దాత కుప్ప శ్రీనివాసులు వారి కుమార్తె కుప్ప రూపాశ్రీ జన్మదినం సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమానికి కుప్ప శ్రీనివాసులు గారి కుమార్తె కుప్ప రూపశ్రీ జన్మదిన సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేయడం జరిగింది. వీరికి వాసవి క్లబ్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా వీరిపైన, వీరి కుటుంబం పైన ఉండాలని మనసారా వాసవి క్లబ్ తరఫున తెలియజేస్తున్నాం. జై వాసవి.
జై వాసవి మాత. ఈనాటి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వాసవి క్లబ్ మరియు మండల ఆర్యవైశ్య సంఘం సభ్యుడైనటువంటి కుప్పా శ్రీనివాసులు గారి కుమార్తె పుట్టినరోజు సందర్భంగా, కుప్పా రూపశ్రీ పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదాన ప్రసాద వితరణ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, ఆర్యవైశ్యులంటేనే సమాజ సేవలో ముందుంటారని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి వాసవి క్లబ్ సభ్యులందరికీ వాసవి క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. జై వాసవి. భవిష్యత్తులో ఇలాంటి సేవా కార్యక్రమాలు దాతల సహకారంతో మరెన్నో చేపట్టేదానికి వాసవి క్లబ్ ఎల్లవేళలా ముందుంటుందని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తెలియజేస్తాము.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ముఖ్య ఉద్దేశం గవర్నమెంట్ హాస్పిటల్ నందు అన్నదాన వితరణ జరుగుతుంది. దీనికి గాను దాత వచ్చేసి కుప్ప శ్రీనివాసులు గారు. వాళ్ళ కుమార్తె బర్త్డే సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా వారికి, వారి కుటుంబానికి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని వాసవి క్లబ్ తరఫున అందరం కోరుచున్నాం. జై వాసవి.
Thank you, Vasavi Club.
Thank you, Vasavi Club.
Thank you, Vasavi Club.
Thank you, Vasavi Club. Thank you, Vasavi Club.
Thank you.
మంగళవారం స్థానిక బేతంచెర్ల పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో వాసవి క్లబ్ అధ్యక్షుడు అనుముల సుధీర్ ఆధ్వర్యంలో దాత కుప్ప శ్రీనివాసులు వారి కుమార్తె అయిన కుప్ప రూపాశ్రీ జన్మదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ అన్నదాన కార్యక్రమంలో హాస్పిటల్కు వచ్చిన వారికి అన్నం, పప్పు, సాంబారు, కేసరి, చట్నీ, వడియాలు, పెరుగును వడ్డించారు. హాస్పిటల్కి వచ్చిన వారు ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తూ రూపాశ్రీ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. అన్నదాన దాత అయిన రూపాశ్రీ జన్మదినం సందర్భంగా హాస్పిటల్కి వచ్చిన వారు భోజనం చేసి ఇలాంటి జన్మదిన వేడుకలు రూపాశ్రీ భవిష్యత్ కాలంలో మరెన్నో జరుపుకోవాలని శుభాకాంక్షలు తెలిపారు. హాస్పిటల్కు వైద్యం కోసం వచ్చిన వారికి వాసవి క్లబ్ ముందుకొచ్చి అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం చాలా అభినందనీయ విషయమని ఆసుపత్రి వైద్యులు వాసవి క్లబ్ సభ్యులను అభినందించారు. తమ ఆకలి తీర్చిన దాతలకు మరియు వాసవి క్లబ్ సభ్యులకు హాస్పిటల్కు వచ్చిన వారు ధన్యవాదాలు తెలిపారు. రానున్న భవిష్యత్ కాలంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు దాతల సహకారంతో మరెన్నో నిర్వహిస్తామని వాసవి క్లబ్ అధ్యక్షుడు అనుముల సుధీర్, ఆర్యవైశ్య మండల అధ్యక్షుడు కందగట్ల జనార్దన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ సెక్రటరీ మలిపెద్ది వెంకటరమణ, వాసవి క్లబ్ అదనపు కార్యదర్శి మధు సురేంద్ర, కోశాధికారి గణేష్ మరియు ఇతర వాసవి క్లబ్ సభ్యులు మనోహర్, అనుముల కిషోర్, జీవీఎస్ గుప్తా, కందగట్ల కిషోర్, ప్రశాంత్, మారం శంకరయ్య తదితర సభ్యులు పాల్గొన్నారు.
డైరెక్ట్ ఫోన్ చేసినాను. ఎవరో రామారావు.